పాపము చేసే ప్రతి వాడు కూడా పాపానికి దాసుడు. పాపం అంటే మర్డర్ చేయడమో లేకపోతే గొప్ప గొప్ప పెద్ద పెద్దవి ఏం కాదు. ఆజ్ఞ అతిక్రమమే పాపము. దేవుని చిత్త ప్రకారం జీవించకపోవడమే పాపము కదా. దేవుని మార్గాలు తెలుసుకోకపోవడమే పాపము. ఆయన ఉద్దేశాలు ఏంటో తెలుసుకోకుండా జీవించడమే పాపము. దేనిని బట్టి వారు దాసులయ్యారు? ఈ పాపానికి పాపం చేసే ప్రతి వాడు దాసుడు అన్నాడు కదా. అయితే ఈ పాపము చేయడానికి ప్రేరేపించేది ఏంటి? పాపము చేయడానికి కొన్ని విషయాలను అక్కడ ఆయన చెప్తున్న రోమీయులకు రాసిన పత్రికలో ఒకసారి చూద్దాం అన్నమాట. ఇంతకుముందు చదివాము, ఆయన గారు ఒకసారి జ్ఞాపకం చేసుకున్నారు. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో 6వ వచనాన్ని చదువుతాను. మనమికను పాపమునకు దాసులముగా కాకుండుటకు, నేను పాపానికి దాసునిగా ఉండకుండా ఉండాలి అని అంటే నేను దాస్యములో నుంచి విడిపించబడ్డాను, పాపములో నుంచి విడిపించబడ్డాను. అయితే ఈ పాపములో పడి ఉండడానికి, పాపానికి దాసునిగా దాసురాలు చేయబడడానికి కారణం ఏంటి? అందులో నుంచి నేను బయటపడకుండా ఉండడానికి, బయటపడలేక ఉండడానికి కారణం ఏంటి? ఈ పాపంలోనికి లాగుతున్నది ఏంటి నన్ను? ఆ విషయము పౌలు గారు రాస్తున్నారు. దాసులు కాకుండుటకు, పాపమునకు దాసులు కాకుండుటకు ఏం చెయ్యాలి? పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావం ఆయనతో కూడా సిలువ వేయబడనని ఎరుగుదుము. మనము పాపము చేయడానికి మరెవరో కారణం కాదు, ఎదుటివాడో లేకపోతే ఇంకొకరో పరిస్థితుల్లో కారణం కానే కాదు. మనము పాపం చేయడానికి కారణము మనమే, మన పాప శరీరమే కదండి. మన పాప శరీరమే మనల్ని పాపంలోకి లాగుతుంది, పాపము చేసేలా ప్రేరేపిస్తుంది. ఈ పాప శరీరము, పాపములో ఉన్న ఈ శరీరంలో ఉన్న ఈ పాపము నిరర్ధకం అవ్వాలి కదండి. ఈ పాపము చనిపోవాలి, పని చేయకుండా పోవాలి. అప్పుడు మాత్రమే ఆయన మనల్ని స్వతంత్రులుగా చేశాడు. అందుకు ఆయన మనల్ని స్వతంత్రులుగా చేశాడు. అందుకు ఆయన ఈ లోకంలోకి రావాల్సి వచ్చింది, శరీరధారిగా రావాల్సి వచ్చింది.